హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం.
ఓకే
అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడింది.
ఓకే
ఈ వాక్యం చెప్పి సూచక్రియలు దర్శనాలు ఇంకా అంటే అపోస్తులతో ఆగిపోయినవి ఇప్పుడు లేవు అన్న ఇది చెప్తున్నారన్న, అది ఎంతవరకు?
సిస్టర్, ఒక మాట చెప్తాను చూడండి. క్రైస్తవత్వంలో మనకి అంటే ప్రాముఖ్యమైనటువంటి సిద్ధాంతాలు అంగీకరిస్తూ, ప్రాముఖ్యమైన సిద్ధాంతాలు అంటే 4 సిద్ధాంతాలు సిస్టర్. ఏంటి ఆ ప్రాముఖ్యమైన 4 అంటే, ఒకటి మన దేవుడు త్రిత్వము, రెండోది యేసుక్రీస్తు ప్రభువారు 100కి 100 పాళ్ళు దేవుడు, 100కి 100 పాళ్ళు మానవుడయ్యాడు, ఇది రెండోది. మూడోది మనం విశ్వాసం ద్వారా దేవుని యొక్క కృప ద్వారానే రక్షింపబడ్డాం. నాలుగోది మానవ యొక్క జీవితం మీద అంతిమ అధికారం కలిగింది దేవుని వాక్యం మాత్రమే. ఈ 4 ప్రాథమికమైనటువంటి సిద్ధాంతాలు అంటారు, మౌలిక సిద్ధాంతాలు అంటారు, ఎసెన్షియల్స్ అంటారు. అయితే ఈ 4 అంగీకరిస్తూ మిగిలిన విషయాల్లో కొన్ని విభేదాలు కలిగినటువంటి సంఘాలు ఉన్నాయి. ఉదాహరణ చెప్తాను. ఆడవాళ్ళు మాట్లాడొచ్చు అనేది ఒక సంఘం అయితే, మాట్లాడకూడదు అనేది ఇంకో సంఘం. అర్థమైందా? బాప్తీసం చిన్నప్పుడు ఇవ్వచ్చు అనేది ఒక సంఘం అయితే, లేదు పెద్ద అయిన తర్వాత ఇవ్వాలనేది ఒక సంఘం. కానుకలకి మనం ముందుకెళ్ళాలి అనేది ఒక సంఘం అయితే, లేదు కానుకలకి మన దగ్గరకు వచ్చి పట్టుకోవాలనేది ఇంకో సంఘం. అర్థమైందా? సో ఈ విధంగా విభేదాలు ఉన్నాయి. వీటిని మైనర్స్ అంటారు. ఇవి మైనర్స్, అర్థమై? ఇవి ఎసెన్షియల్స్ కాదు. అర్థమైందా? ఇవి ప్రాథమికమైనవి, దాని కింద ఉన్నటువంటి విభేదాలు అన్నమాట. ఈ విభేదాలు మౌలికమైనవి కాదు. ఇది మన రక్షణ నిశ్చయతను కానీ మన యొక్క నిత్య గమ్యాన్ని కానీ మార్చేవి కానీ కాదు. అయితే అదే విధంగా ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి ఈ ప్రశ్న ఉన్నదే, క్రైస్తవత్వంలో 2 భాగాలు ఉన్నాయి. ఏంటి ఆ భాగాలంటే, ఒకటి నమ్మేది ఏంటంటే ససేషనిస్టులు అంటారు. ససేషనిస్టులు అంటే అపోస్తుల సమయంతోనే కొన్ని వరాలు ఆగిపోయినాయి, అన్ని కాదు, కొన్ని వరాలు. కొన్ని వరాలంటే ప్రవచన వరం ఆగిపోయింది, దర్శన వరం ఆగిపోయింది, అర్థమైందా? తర్వాత స్వస్థత వరం ఆగిపోయింది, అది ఇప్పుడు లేదు. అర్థమైందా? ఆ వరాలు అప్పుడే ఉండే, ఇప్పుడు లేవు. ఇది ఒక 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 విభాగం వాళ్ళ యొక్క ఆలోచన అనమాట. వాళ్ళని ససేషనిస్టులు అంటూ ఉంటారు. ఇంకో విభాగం వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమంటారంటే ఇప్పటికీ ఉన్నది అది, even now it is there, charismatics అంటారు వాళ్ళు, ఇప్పటికీ ఉన్నది అని. అయితే నేను ఇరుపక్షాల వాళ్ళతో కూడా సాన్నిహిత్యంగా ఉంటాను, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
ఇరుపక్షాల్లో కూడా దిట్టైనటువంటి థియలాజియన్లు, దిట్ట అయినటువంటి దేవుని వాక్యం బోధించేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క భావం అలా ఉంటుందన్నమాట, వాళ్ళ యొక్క ఆలోచన. కాబట్టి మనం వాళ్ళతో పెద్ద పోరాడాల్సింది ఏమీ లేదు. మీరు అలా అనుకుంటారా అని ఊరుకుంటే సరిపోద్ది. మనం గెలిచి సాధించేది ఏమీ లేదు. సంబంధాలు తెంచుకోవడం తప్పించి ఏమీ జరగదు. అయితే అవి మౌలికమైనవి కాదు. ఒకవేళ మీరు నన్ను అయితే మీరేమనుకుంటారు అని అంటే కనుక, నేను ఇప్పటికి కూడా ఈ వరాలు ఉన్నవి అని నేను నమ్ముతాను. ఇప్పటికి కూడా ఈ వరాలు ఉన్నాయి అని నేను నమ్ముతూ ఉంటాను. అయితే ఒక జాగ్రత్త ఉంది. ఈ మౌలికమైన ఈ యొక్క వరాల గురించి వేటి గురించి అయితే తర్జన భర్జన పడుతున్నారో వాటిల్లో ఎక్కువ శాతం ఈ మధ్యకాలంలో అంటే దగ్గర దగ్గర 75 నుంచి 80% వరకు తప్పుడుగానే వాడుతున్నారు. ఉదాహరణకి భాషల వరం అంటూ ఉంటారు. అర్థమైంది? ఎక్కువ శాతం మంది అది నిజంగా భాషల వరమా కాదు అనేది దేవునితో మనకు సంబంధం ఉంటే అర్థమైపోతుంది. రెండోది స్వస్థత వరం అంటూ ఉంటారు. అయితే స్వస్థత వరం లేకుండానే ఉందని చెప్పుకుంటారు, లేకపోతే స్వస్థత వరాన్ని ఉపయోగించుకొని డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు, పేరు సంపాదించుకుంటూ ఉంటారు. మూడోది ప్రవచన వరం. వాళ్ళ సొంత జ్ఞానంతో కొన్ని మాటలు చెప్పేసి దాన్ని ప్రవచనం అని చెప్పేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, లేకపోతే కొన్ని ఊహాగానాలు చేసి చెప్పేవాళ్ళు ఉంటారు. అయితే ఇవి చాలా మట్టుకు తప్పుదోవలో వెళ్తున్నాయి కాబట్టి కొట్టిపడేసడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దేవుడు సంఘ ఆరంభం కోసం ఏ వరాలు ఇచ్చాడో ఆ సంఘం పరిపూర్ణం అవడానికి కూడా ఆ వరాలు అవసరం. కాబట్టి అవి కొనసాగుతూనే ఉంటాయి.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకుంటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మనం కుంటం గారు చెప్పినటువంటి వీడియో మీరు చూసి ఉన్నారు. ఆ యొక్క వీడియోలో అతను చెప్పేటువంటి మాటలు ఏంటంటే, సూచక క్రియలు దర్శనములు ఆగిపోయాయా అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాడు. ప్రవచనము వరము ఆగిపోయిందా, దర్శనము ఆగిపోయిందా, స్వస్థత వరము ఆగిపోయిందంటే ఇతను ఇరుపక్షాల మధ్య వారితో ఏమి ఉండడంట, వరాలు ఉన్నాయని నమ్ముతుంటాడట. ఇతను చెప్పేటువంటి మాటలు అన్నీ అబద్ధాలు. అందుకే కుంటం ఎడ్వర్డ్ విలియమ్స్కి బేసిక్ బైబిల్ తెలియదు. అతనికి బేసిక్ బైబిల్ తెలియదు. అతని మాటలు విన్నటువంటి వారందరూ కూడా గుంతలో పడతారనేటువంటి విషయాన్ని మీరు మరి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అయితే సంఘము ఆరంభము కోసము ఏ వరాలు ఇచ్చాడు, సంఘము పరిపూర్ణత కోసము కూడా ఆ వరాలు కొనసాగుతాయి అంటున్నాడండి. అంటే సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి మొదట కొందరిని అపోస్తులుగాను ప్రవక్తలుగాను ఇలా నియమించాడు.
అయితే సంఘము పరిపూర్ణము కావటానికి వరాలు అవసరం లేదు. సంఘం అంటే ఏంటి? బేసికలీ సంఘం అంటే ఏంటండి? సంఘం అంటే మనము పరిపూర్ణులు కావటానికి వరాలు అవసరం లేదు. వాక్యము ఒక వ్యక్తిని పరిపూర్ణుడిగా చేయగలదు. మీరు ఆలోచన చేయండి, ఒకవేళ సంఘానికి వరాల ద్వారా పరిపూర్ణుడు అవుతాడంటే, అంటే స్వస్థత వరం ద్వారా పరిపూర్ణుడు అవుతాడా? ప్రవచన వరం ద్వారా పరిపూర్ణుడు అవుతాడా? సంఘానికి సంఘము వరముల ద్వారా పరిపూర్ణుడు కాడు. అయితే మొదటి శతాబ్దంలో అలా జరిగినవి. సంఘం అంటే పరిశుద్ధులు, మనలను పరిపూర్ణులుగా చేసేటువంటిది దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యములో శక్తి ఉన్నది. ఆ వాక్యము రెండంచులైన బలమైన వాడిగల ఖడ్గము వంటిది. అది ఆ వాక్యము ఒక వ్యక్తిని పరిపూర్ణుని చేయగలదే కానీ వరాలు ఏ వ్యక్తిని కూడా పరిపూర్ణుడిగా చేయలేవు. కారణము, వరాలలో శక్తి లేదు, శక్తి దేవుని వాక్యములో ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 27వ వచనంలో, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరు అవయములై ఉన్నారు. మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిగాను, తరువాత కొందరిని స్వస్థత పరుసు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపచారము చేయువారుగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారుగాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారిగాను నియమించెను. 29వ వచనంలో అందరూ అపోస్తులు, అందరూ ప్రవక్తలు, అందరూ బోధకులు, అందరూ అద్భుతములు చేయవారా, అందరూ స్వస్థపరచు కృపావరములు గలవారా, అందరూ భాషలతో మాట్లాడుచున్నారా, అందరూ భాషలు ఆ భాషల అర్థము చెప్పుచున్నారా? కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడు. ఇదిగాక సర్వోన్నతమైన మార్గమును మీకు చూపుచున్నాను. ఇక్కడ మీకు బైబిల్లో అక్కడ ఏమని రాయబడింది? మొదట కొందరిని అన్నాడండి. కొందరిని అపోస్తులుగాను, పిమ్మట అన్నాడు కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయవారుగాను. అంటే అర్థము, మొదట అపోస్తులను చేశాడు, కొన్ని రోజుల తర్వాత ప్రవక్తలను, ఆ తర్వాత బోధకులుగాను. ఇలా చెప్పబడిందే కానీ, అంటే మొదట సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి చేయబడినటువంటివి ఈ వరాలు. అయితే కుంటము నమ్ముతాడంట. ఈయన కొన్ని వీడియోస్లో చెబుతాడు, సీక్రెట్గా ఈయన సీక్రెట్గా భాషలు కూడా మాట్లాడతారంట. మళ్ళీ ఆ భాషలు ఏంటో తెలియదు. ఒకసారి ఆయన అడగండి, ఒకసారి Edward Williams గారిని ఆ సీక్రెట్గా మాట్లాడే భాషలను ఒకసారి వీడియోలో అప్లోడ్ చేయమనండి.
ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగా నియమించెను అని చెప్పాడు. ఎందుకంటే ఈ సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు, పరిచర్య ధర్మం జరుగుటకు ఆయన కొందరిని, సంఘము మొట్టమొదట స్థాపించబడినప్పుడు ఆ సంఘంలో కొందరిని అపోస్తులుగాను, బోధకులుగాను, కాపర్లుగాను, సువార్థికులుగాను నియమింపబడింది. ఎందుకు? క్షేమాభివృద్ధి చెందటానికి. అందుకే పిమ్మట, అటు పిమ్మట, మొదట అని వ్రాయబడింది. ఆ తర్వాత మనము క్రొత్త నిబంధనలో పత్రికల్లో అపోస్తులు తీమోతిని, తీతును, బర్నబాను, మార్కును, తుకీకును, యాసోన్ను, సిల్వానును, గాయును, అరిస్తార్కును, ఎపఫ్రాదితును లేక ఎపఫ్రాను, వీళ్ళందరినీ కూడా అపోస్తులుగాను, బోధకులుగాను, ప్రవక్తలుగాను నియమింపబడలేదు. వారందరూ కూడా సువార్థికులుగా పిలువబడి ఉన్నారు. ఈ యొక్క వరాలు ఎప్పుడు ఆగిపోయినాయంటే క్షేమాభివృద్ధి చెందటానికి, సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి మాత్రమే మొదటి శతాబ్దంలో జరిగినాయి. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో, ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిర్ధకమగును. 10వ వచనంలో, 9వ వచనం, మనము కొంత మటుకు ఎరుగుదుము, కొంత మటుకు ప్రవచించున్నాము, కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిర్ధకమగును. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడుతుని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టాలు మానివేచి తిని. 12వ వచనంలో, ఇప్పుడు అద్దంలో చూసినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరుగున్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. మొదటి శతాబ్దంలో అప్పుడే దేవుని యొక్క ఎప్పుడైతే పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును. నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్లవాని చేష్టాలు చేసి తిని, ఇప్పుడు పెద్దవాని అయినప్పుడు పిల్లవాని చేష్టాలు నేను మానివేసి తిని. చూసాడా? ఇప్పుడు అద్దంలో చూచినట్టు సూచనగా చూస్తున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూస్తున్నాము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. ఈయన దేని గురించి? రాకడ తర్వాత కాదు ఇది. క్రొత్త నిబంధన గ్రంథము సంపూర్ణముగా వ్రాయబడిన తర్వాత వాక్యము స్థిరపరచబడినది. ఆ యొక్క వాక్యము క్రొత్త నిబంధన గ్రంథం ఎప్పుడైతే సంపూర్ణముగా అనగా పూర్ణమైనటువంటి గ్రంథము రాయబడినప్పుడు ఈ యొక్క వరాలు అనేవి ఆగిపోయినవి. ఏ వ్యక్తిని కూడా వరము పరిపూర్ణుని చేయలేదు. భాషల వరము ఒక వ్యక్తిని పరిపూర్ణుని చేయలేదు, ప్రవచన వరము చేయలేదు, అద్భుతాల వరము చేయలేదు, స్వస్థతలు చేసేటువంటి వరాలు. ఈ వరాలు మనిషిని పరిపూర్ణునిగా చేయలేదు. అయితే మనిషిని పరిపూర్ణునిగా చేసేది దేవుని యొక్క వాక్యము. ఈ వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఆ పూర్ణము కానిదంతా కూడా ఆగిపోయింది. మొదట ఇవి జరిగినవి. ఇది క్రొత్త నిబంధన గ్రంథము వ్రాయబడక మునుపు ఇవి జరిగినాయి, వ్రాయబడిన తర్వాత ఇవి ఆగిపోయినాయి. అయితే కుంటానికి బైబిల్ తెలియదు. మార్కు సువార్త 16 అధ్యాయం 20 వచనంలో వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభువు వారికి సహకారుడైండు, వెనువెంట వచ్చు జరుగుచూ వచ్చిన సూచక్రియల వల్ల వాక్యము స్థిరపరచబడెను. వారు అపోస్తులు సూచక్రియలు మహత్కార్యాలు చేసుకుంటూ వెళుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు వారి వెంట ఉండి వాక్యమును స్థిరపరచబడెను. వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఇక ఇంకొక వాక్యము స్థిరపరచబడదు, ఒకే వాక్యము. అపోస్తులకు ఏ బోధ అయితే ఇవ్వబడిందో మనకు అదే బోధ, అపోస్తులకు ఏ సువార్త అయితే ఇవ్వబడిందో మనకు అదే సువార్త, అపోస్తులకు ఏ రక్షణ అయితే ఇవ్వబడిందో మనకు అదే సువార్త. అందుకే పరిశుద్ధులకు అప్పగింపబడిన ఒక్క బోధ నిమిత్తం పోరాడమని బైబిల్ ఎందుకు చెబుతుందంటే, అపోస్తులకు ఒక బోధ, మనకు ఒక బోధ లేదు. అందుకని ఈ వరాలు ఎప్పుడూ ఆగిపోయినాయి. ఇంకా ఈ కుంటానికి బేసిక్ బైబిల్ తెలియదు అన్నటువంటి విషయము మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇంకా ఈయన దర్శనాలు ఉన్నాయి, కళలు, దర్శనాలు, కళలు, వరాలు అవి వేరు, ప్రవచనాలు వేరు. అందుకే ఈయన ఫస్ట్ ఏంటంటే బేసికలీ ఈయనకు కృపావరాలు ఏంటో కూడా తెలియదు. సో మీరు ఆయన మాటలు విని ఇంకా స్వస్థతలు జరుగుతాయనేటువంటి అపోహలో నుంచి మీరు బయటపడాలని ప్రభు పేరట తెలియజేస్తున్నా. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.